ఈ వీడియోలో. చాలామంది ఇంగ్లీష్లో మాట్లాడడానికి భయపడిపోతున్నారు. అమ్మో, ఎక్కడెక్కడ తప్పులు వచ్చేస్తాయో, మనం ఎన్ని రకాల మిస్టేక్స్ చేస్తాము, జనాలు ఏమనుకుంటారో అని చెప్పి. మీరు ఆ భయాలన్నీ కూడా పక్కన పెట్టేసుకోండి. ఆ భయాలన్నీ పక్కన పెట్టుకోండి. మీకు వచ్చినటువంటి ఇంగ్లీష్లో మీరు మాట్లాడడానికి ట్రై చేయండి. చిన్ని చిన్ని వాక్యాలు చెప్పండి. చిన్ని చిన్ని వాక్యాలు రోజు చెప్పుతూ ఉంటే మీరు చాలా బాగా ప్రాక్టీస్ చేస్తారు కొన్ని రోజుల్లో. ఏమండి, he is he is walking on the road అని, they are speaking అని చెప్పి, he is talking on the phone అని, where is my handkerchief అని, ఇలాంటి వర్డ్స్ అన్నీ కూడా మీరు చిన్ని చిన్ని వాక్యాలన్నీ కూడా మాట్లాడుతూ ఉండండి. ఈ మాట్లాడేటువంటి వాక్యాల్లో మనకి మిస్టేక్స్ వచ్చినా సరే పర్లేదు. మీరు ఒకటి రెండు తప్పులు చెప్పినా సరే ఎవరు ఏం పట్టించుకోరు మిమ్మల్ని. వాళ్ళు ఏమనుకుంటారంటే, ఆహా వీళ్ళు English నేర్చుకుంటున్నారు అని చెప్పి అనుకుంటారు అన్నమాట. వీళ్ళందరూ కూడా వీళ్ళు English నేర్చుకుంటున్నారు అని చెప్పి. చాలామంది గ్రామరు గ్రామర్ అని చెప్పి అంటుంటారు అందరూ. English గ్రామరు నేర్చుకోవాలి బాగా, English గ్రామర్ నేర్చుకోవాలి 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 తప్పదు, కొంతవరకు నేర్చుకోవాలి. కాకపోతే బేసిక్స్ English మాత్రం బేసిక్ English మాత్రం మీరు మీ దగ్గర నుంచి స్టార్ట్ చేయాలి. చాలామంది నేను మొత్తం గ్రామర్ అంతా కూడా చదివేశాను, కానీ నేను ఇంగ్లీష్లో మాట్లాడడం రావట్లేదు, నేను English చదవగలను, రాయగలను, బ్రహ్మాండంగా చెప్పగలను అని చెప్పి అంటారు. మీరు ఎంత గ్రామర్ నేర్చుకున్నా మీరు కనుక ప్రాక్టీస్ చేయకపోతే మీరు English మాట్లాడడం ఈ జన్మలో రాదు. కాబట్టి మీరు నేర్చుకుంటూనే, గ్రామర్ నేర్చుకుంటూనే చిన్ని చిన్ని వాక్యాలు రాయడం ప్రాక్టీస్ చేసుకోండి ఇప్పటి నుంచే. Where are you going, what are you doing, how are you, how are you doing, how are you holding up, ఇట్లాంటివన్నీ కూడా మీరు బాగా ప్రాక్టీస్ చేసుకోవాలి. చిన్న చిన్న సెంటెన్సెస్ ఇవన్నీ కూడా మీకు చెప్పడం అలవాటు అవ్వాలన్నమాట. మీ నోటికి పని చెప్పండి, మీ నోటికి పని చెప్పండి. రోజు ఆ మాటలు చెప్తూ ఉండండి. చెప్పగా చెప్పగా మీకు ఇవన్నీ కూడా బాగా ప్రాక్టీస్ అయిపోతూ ఉంటాయి. కాబట్టి మీకు వచ్చినటువంటి నాలెడ్జ్ అంతా కూడా మీరు మీ సెంటెన్సెస్లో ప్రయోగించండి. ఎవరితో ఒకరితో ఏదో ఒక మాట మాట్లాడుతూ ఉండండి. మాట్లాడగా మాట్లాడగా మీకు ఈ మౌత్ అంతా కూడా ట్విస్ట్ అవుతుందన్నమాట. మీరు ఆ వర్డ్స్ చెప్పడానికి అలవాటు పడుతూ ఉంటారు, అలవాటు పడుతూ ఉంటారు. ఇక మిస్టేక్స్ సంగతి అంటారా, రానివ్వండి మిస్టేక్స్. మరి కొత్తగా నేర్చుకునే వాళ్ళు చేయకపోతే ఇంకెవరు చేస్తారు మిస్టేక్స్? ఇంగ్లీష్లో మీ తప్పులు ఎవరు మాట్లాడతారు? నేర్చుకునే వాళ్ళే కదా మాట్లాడేది. మరి తప్పులు రాకుండా చేయాలంటే ఎట్లాగా? మీరు తెలుగు మాట్లాడటం నేర్చుకున్నారు, ఎలా నేర్చుకున్నారు? ఒకేసారి తెలుగు అంతా వచ్చేసిందా ఒకేసారి? మీరు ఇంట్లో వాళ్ళు మాట్లాడగా మాట్లాడగా మీరు ప్రాక్టీస్ చేయగా చేయగా మీకు ఆ లాంగ్వేజ్ వస్తుంది అన్నమాట. మీకు ఆ లాంగ్వేజ్ చేయడం వస్తుంది. మీరు ఎంత బాగా చదువుకున్నా సరే మీరు ఇంగ్లీష్లో ప్రాక్టీస్ కనుక పెట్టకపోతే మీకు English రాదు. ఇక ఇంకా English రాదు. కానీ మీరు చిన్న చిన్న వాక్యాలు చెప్పండి. చిన్న చిన్న వాక్యాలు, I'm standing in front of the mirror అని, I'm reading a book అని చెప్పి, ఏంటి I like mangoes అని చెప్పి, ఇట్లాంటి వాక్యాలు మీరు మీరు చిన్న చిన్న వాక్యాలు చెప్తూ ఉంటే మీకు అది మాట్లాడటం బాగా అలవాటైపోతూ ఉంటుంది అలవాటైపోతుంది. కాబట్టి గ్రామర్ అనేది మనకి English ఎట్లా మాట్లాడాలి అని చెప్పుద్ది, కానీ మీరు ఇట్లా మాట్లాడండి అని చెప్పి మనకేం చెప్పదు. గ్రామర్ ఏంటంటే ఈ సెంటెన్స్ ఇక్కడ పెట్టండి, ఈ సెంటెన్స్ ఇక్కడ పెట్టండి. ఇప్పుడు గ్రామర్ ఏం చెప్పుద్ది? రామా బాట్ ఏ షర్ట్ అనేది చెప్పాలి అని చెప్పుద్ది మనకి, రామా బాట్ ఏ షర్ట్ అని. అది మీరు మాట్లాడేటప్పుడు రామా ఏ షర్ట్ బాట్ అన్నారనుకోండి, అది గ్రామాటికల్గా correct. Rama a shirt bought అనేది తప్పు. కాబట్టి ఈ గ్రామర్ మనకు అట్లా ఉపయోగపడుతుంది. కానీ సెంటెన్స్లో మాట్లాడడం అనేది మాత్రం మీ చేతుల్లోనే ఉంటుంది, మీ చేతుల్లోనే ఉంటుంది. కాబట్టి ఫస్ట్ టైము మీరు మిస్టేక్స్ మాట్లాడండి. ఎవ్వరు మిమ్మల్ని ఏం తప్పు ఏం పట్టుకోరు, మిమ్మల్ని ఎవరేం అడగరు, నువ్వేంటి ఇట్లా చేసావు ఇట్లా చేసావు అని. మీ ఫ్రెండ్స్ వాళ్ళైతే మిమ్మల్ని కరెక్ట్ చేయడానికి ట్రై చేస్తారు, ఇట్లా కాదు అట్లా చెప్పాలి అని చెప్పి మిమ్మల్ని కరెక్ట్ చేస్తూ ఉంటారు. గ్రా English మాట్లాడడం అంటేనే చాలామంది భయపడిపోతూ ఉన్నారు. చాలామంది వాళ్ళు చాలా అసలు కష్టంగా ఫీల్ అయిపోతున్నారు వీళ్ళందరూ కూడా. కాబట్టి ఆ భయాలన్నీ కూడా పక్కన పెట్టుకోండి. భయాలన్నీ పక్కన పెట్టుకొని రోజుకి ఒక పది టెన్సెస్ పది సెంటెన్సెస్ బాగా ప్రాక్టీస్ చేసి మీరు బుక్స్ కూడా చదవండి, గ్రామర్ బుక్స్ చదవండి, యూట్యూబ్లో లెసన్స్ కూడా మీరు వింటూ ఉండండి. అవన్నీ బాగా అర్థం చేసుకోండి. ఏ వెర్బ్ ఎక్కడ పెట్టాలో చెప్పండి, ఏ టెన్స్ ఎక్కడ పెట్టాలో చూసుకోండి ఇవన్నీ కూడా. కాబట్టి ప్రజెంట్ టెన్స్ వాడాలా, పాస్ట్ టెన్స్ వాడాలా, ఫ్యూచర్ టెన్స్ వాడాలా, ఇవన్నీ కూడా బాగా ప్రాక్టీస్ చేయండి. ప్రాక్టీస్ చేసిన తర్వాత ఇవన్నీ కూడా మీరు సెంటెన్సెస్లో చెప్పండి. ఇప్పుడు చూడండి, I do exercises every day, I do exercises every day, yesterday I went to a park. ఇప్పుడు yesterday I went to a park ఉందనుకోండి, దీన్ని మీరు పది సెంటెన్సెస్ కింద చెప్పండి. Yesterday I went to market, yesterday I met my friend, yesterday I bought a shirt. ఈ విధంగా మీరు చెప్పడం వస్తుంది అనమాట. అట్లాగే ఫ్యూచర్ టెన్స్ ఉందనుకోండి, I will go to a movie tomorrow, I will go to a movie tomorrow అనేటువంటి మీరు చెప్తూ ఉండండి. ఇలా చెప్పగా చెప్పగా మనకేమవుతుంది, ఇవన్నీ కూడా బాగా ప్రాక్టీస్ అయిపోతూ ఉంటాయి. ఇవన్నీ కూడా మనకు బాగా ప్రాక్టీస్ అవుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి మీరు English మాట్లాడడం అనేది పెద్ద కష్టమైనటువంటి పని అని చెప్పి ఏమనుకోవద్దు. మీరు మీరు చేయగా చేయగా మీకు ఇవన్నీ కూడా ప్రాక్టీస్ అవుతూ మీకు ఉంటాయి అన్నమాట. ఓకే డియర్ స్టూడెంట్స్, కాబట్టి English మాట్లాడటం అనేది ఒక ప్రాక్టీస్ మీదే వస్తుంది. మీరు ప్రాక్టీస్ చేయగా చేయగానే వస్తుంది. కానీ మీరు ఎన్నో బుక్స్ చదువుతుంటే కనుక మీకు రాదు.
రాదు. ఇప్పుడు మీరు ఫుట్బాల్ నేర్చుకుందాం అనుకుంటున్నారు, వంద పుస్తకాలు చదివారు మీరు ఫుట్బాల్ మీద. ఇప్పుడు మీకు ఫుట్బాల్ ఎలా ఆడాలో తెలుసు, ఇట్లా ఆడాలి అట్లా ఆడాలి. కానీ మీరు ఫుట్బాల్ ఆడలేరు, ఎందుకంటే మీరు ప్రాక్టీస్ చేయలేదు. మీరు మీరు ఫుట్బాల్ ప్రాక్టీస్ చేయలేదు. కాబట్టి ఫుట్బాల్ ప్రాక్టీస్ చేయగా చేయగా యాక్చువల్గా మీరు గ్రౌండ్లో దిగాలి. Right, you have to enter the court and you have to play with the ball, then only you will be able to play football well. అంతేగాని రూల్స్ తెలిసిన రూల్స్ తెలియటం వేరు, ఫుట్బాల్ ఆడటం వేరు. అలాగే ఇంగ్లీష్లో రూల్స్ తెలియటం వేరు, ఇంగ్లీష్లో మాట్లాడడం అనేది వేరు. కాబట్టి you can speak in English through practice. రోజు ప్రాక్టీస్ చేయండి, ప్రాక్టీస్ ప్రాక్టీస్ ప్రాక్టీస్. అదే దీనిలో ఉండేటువంటి మంత్ర ఇవంతా కూడా, అంతకు మించి ఏముండదు అనమాట. ఓకే, చిన్ని చిన్ని సెంటెన్సెస్ మీరు చెప్పగలుగుతూ ఉండండి. చెప్పగా చెప్పగా మీకు ప్రాక్టీస్ అవుతుందన్నమాట. రైట్, మళ్ళీ మనం తర్వాత వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి చేసుకోండి. అందరూ చూస్తున్నారు కానీ ఎవరు కూడా సబ్స్క్రైబ్ చేయట్లేదు. Okay dear students, good day to you all.